న్యూజిలాండ్ పార్లమెంట్లో మావోరీ తెగకు చెందిన ఎంపీ మరోసారి సంచలనం సృష్టించింది. గత ఏడాది పార్లమెంట్లో ఆమె అడుగుపెట్టిన తర్వాత తన గిరిజన కమ్యూనిటీపై వివక్షను ప్రశ్నిస్తూ ఎంపీ హన-రాహితి పార్లమెంట్లో చేసిన ప్రసంగం ప్రకంపనలు రేపింది. గిరిజన సంప్రదాయ పద్ధతిలో హకా చేస్తూ నిరసన వ్యక్తం చేసింది. ఇక ఇప్పుడు మరోసారి హన-రాహితి ఇలా నిరసన తెలిపారు. ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఓ బిల్లును వ్యతిరేకిస్తూ హక ప్రదర్శన చేసింది. ఈ సందర్భంగా పార్లమెంట్లో బిల్ పేపర్లు చించేస్తూ అధికార సభ్యులను చూస్తూ కోపంతో ఊగిపోయారు. ఇక వెంటనే ఆమెకు మద్దతుగా సహచర ఎంపీలు, గ్యాలరీలో ఉన్నవారు గళం కలపటంతో స్పీకర్ సభను వాయిదా వేశారు.
The House is suspended until the ringing of the bells. The gallery is to be cleared.
అత్యంత పిన్న వయస్కురాలైన ఎంపీగా గత ఏడాది అక్టోబర్లో రికార్డు సృష్టించిన హన-రాహితి నానాయా మహతా నుంచి పోటీ చేసి పార్లమెంటుకి ఎన్నికైంది. ఆమె మావోరీ తెగకు చెందిన గిరిజనుల కోసం పోరాడుతోంది. ఆమె హంట్లీ అనే ఓ చిన్న పట్టణం నుంచి వచ్చింది. జనవరిలో జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో అయితే ప్రజల కోసం చనిపోతానని, తాను రాజకీయ నాయకురాల్ని కాదని తేల్చి చెప్పింది. కేవలం మావోరీ భాష సంరక్షకురాలనని చెప్పుకొచ్చింది.